గురువుగారు, చాలామంది నేను దేవుడికి పూజలు చేస్తున్నాను, అయినా దేవుడు నాకు ఫలితం ఇవ్వట్లేదు, నేను చాలా పన్ పనులు చేస్తున్నాను, నేను అందరితో బాగుంటున్నాను అని చాలామంది అనుకుంటారు.
యా యా అవునమ్మా,
కానీ ఒక్కోసారి అనిపిస్తుంది ఇవంతా నా వల్ల కాదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, వదిలేస్తారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏ lalitha sahasranamam చదివితే మంచి ఫలితం ఉంటుంది గురువుగారు?
ఒకటమ్మా, అసలు ఫస్ట్ నీ పూజ ఎందుకు ఫలించటం లేదు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు, అందులో కొంతమంది two times, three times, ten times attempt చేస్తారు.
అవును. ఉమ్.
మరి అందులో ఒక వ్యక్తి ఫస్ట్ టైంకే సక్సెస్ అవుతాడు.
అవును.
కొంతమందికి బాగా మంచి మార్క్స్ వస్తాయి, కొంతమందికి ఫెయిల్ మార్క్స్ వస్తాయి, యావరేజ్ మార్క్స్ వస్తాయి.
కొందరు చదవకపోయినా కూడా పాస్ అవుతారు, చదివిన వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే చదవకపోయినా పాస్ అవ్వడం అనేది రేర్ కేసెస్ అమ్మా. అక్కడ ఏదో ఏదో టెక్నికల్ మిస్టేక్ ఏదో జరిగి దిద్దేవాడు ఏదో తప్పు చేస్తే తప్పితే అంత ఈజీ కాదు.
అవును. అదే. ఉమ్. అవును.
చదవకపోతే ఎలా రాస్తాను చెప్పండి.
ఉమ్. అంటే ఇప్పుడు బాగా చదివే వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి పోవచ్చు.
అంటే చదవని వాళ్ళు పాస్ అవ్వడం అంటే ఎగ్జామ్లో పాస్ అవ్వడం కాదు, జీవితంలో సక్సెస్ అయిపోవచ్చు, చెప్పలేం.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఆయన పెద్దగా చదువుకోలేదు కానీ వ్యాపారం పెట్టాడు, అలా సక్సెస్ అవ్వచ్చు.
అవును. అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
కానీ ఎగ్జామ్ పాస్ అవ్వడం కుదరదు.
అవును.
ఎందుకంటే చదవకుండా ఎక్కడ రాస్తాడు, రాయకుండా మార్కులు ఎందుకు పడతాయి?
ఉమ్. ఉమ్.
కాబట్టి జీవితంలో సక్సెస్ అయిపోవచ్చు. బాగా చదివి మెరిట్ స్టూడెంట్ ఉన్నటువంటి వ్యక్తి కూడా పాపం ఉద్యోగంలోకి తిరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్. అవును.
ఏమీ చదవకుండా బ్యాంక్ బ్యాక్ బెంచర్గా ఉంటూ ఏదో వ్యాపారం పెట్టి సడన్గా కొన్ని కోట్లు సంపాదించవచ్చు, చెప్పలేము.
ఉమ్.
ఎందుకంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను.
ఉమ్.
ఒకతను మూడో తరగతి చదువుకున్నాడు, ఆయన సంతకం పెట్టడం కూడా రాదు ఆయనకి.
ఉమ్.
ఇప్పుడు ఆయన నెల కోటి రూపాయలు సంపాదిస్తాడు.
ఓ.
ఒక పెద్ద యాడ్ ఏజెన్సీ ఉంది అతనికి.
ఉమ్.
ఏంటంటే అంతే, ఆయనకి ఆయన కాన్సన్ట్రేషను, ఆయన డెగ్ ఇది అతని అదృష్టం వల్ల కలిసి వచ్చింది. ఆయన చుట్టూ ఉండే సర్కిల్ అలా సపోర్ట్ చేస్తున్నారు. ఆయన చిన్నగా స్టార్ట్ చేసాడు, అలా అలా పెద్ద అయిపోయింది అది.
ఉమ్.
అసలు అనుకోలేదు. ఆయన ఊర్లో ఏదో బర్రెలు కాసుకుంటూ ఉండేవాడు.
ఉమ్.
ఆయన బర్రెల కథలు వెళ్ళేవాడు, ఏం చదువుకోలేదు.
ఓ.
ఆయన పేరు రాయడం కూడా రాదు. ఆయన రాయమంటే ఏదో ఇట్లా ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో ఇట్లా రాస్తాడు, అదే సంతకం ఇంకా అయింది.
ఓ.
మరి ఎట్లా వచ్చింది అంటే అది అదృష్టం.
ఎట్లా? ఉమ్. ఉమ్.
అది పూర్వజన్మలో ఎక్కడో ధనయోగం పట్టింది, ధనభావం ఏదో బాగుంది, విద్యాభావం పాడైంది, కానీ ధనభావం బాగుంది.
ఉమ్.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎలా అయితే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు సరిగ్గా రాయని రాయని ఎగ్జామ్కి ఎలా అయితే నీకు మార్కులు పడవో, అలాగే మనము పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల మనం కర్మలు అనుభవిస్తూ ఉంటాం.
ఉమ్.
ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఏదో, ఇప్పుడు నేను నిన్న మొన్న ఒక వీడియో చూశాను.
ఓకే. ఉమ్.
ఆ అమ్మాయి పాస్ట్ లైఫ్లో పాస్ట్ లైఫ్ ఇది ఉంటుంది, అంటే వెనక జన్మలోకి వెళ్ళే ఒక సిస్టమ్ ఉంటుంది.
ఉమ్. అవునా?
వెళ్తే ఆ అమ్మాయికి ఇప్పుడు ప్రతిరోజు కడుపు నొప్పి వస్తుంది. ఎందుకు వస్తుంది అని వెళ్తే ఆ అమ్మాయి పూర్వజన్మల్లో కడుపుతో ఉన్నటువంటి, అంటే ఆవిడ అమ్మాయి ఇంతకుముందు మగపిల్లడిగా పుట్టింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ భార్య కడుపుతో ఉండగా శిశువుని, కడుపులో ఉన్న శిశువుని చంపేసింది.
అబ్బా!
కడుపుతో ఉన్న భార్యని ఆ శిశువుని కత్తిపెట్టి చంపేసింది.
హ్మ్.
అది వెనక లైఫ్లో జరిగిన అంశాలన్నీ కూడా ఇక్కడ మళ్ళీ ఇదయ్యి, ఓహో అందుకేనా నాకు ఈ కడుపు నొప్పి వస్తుంది రోజు, ఎందుకంటే అక్కడ అనుభవించింది కదా అమ్మాయి, ఎంత నొప్పి వచ్చి ఉంటుంది అలా పొడి చేసినప్పుడు.
హ్మ్. అవును.
ఇక్కడ పదిహేను ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతుంది ఈవిడ కడుపు నొప్పితో, రోజు కడుపు నొప్పి, ప్రతిక్షణం కడుపు నొప్పి, ఏ మెడిసిన్స్ పనిచేయట్లే.
హ్మ్. హ్మ్.
అందుకే కర్మ ఎక్కడా ఎవరిని వదిలిపెట్టదు. ఇక్కడ నువ్వు చేసే పూజకి సరైన ఫలితం రావట్లేదు అంటే ఒకటి నీ కర్మ అనుభవించవలసింది ఉంది, ఇంకోటి నీ పూజ నీ కర్మని దగ్ధం చేసే అంత బలం ఇంకా నీకు సరిపోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నుంచి మనం ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్తున్నాం, వన్ కిలోమీటర్లు ఏంటి అసలు గమ్యమే లేదు అనుకుంటే ఎట్లా?
ఓకే. హ్మ్. అవును.
నువ్వు ఇంకా మిగతా నైన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసినప్పుడే కానీ నీకు డెస్టినీ అనేది వస్తుంది.
హ్మ్. అవును.
అలాగే ఒక్కొక్కసారి కర్మ ఎంత బలంగా ఉంటుందంటే నువ్వు చేసే పూజ ఏమో ఇంత ఉంటుంది, కర్మ ఏమో ఇంత ఉంటుంది, బ్యాలెన్స్ అవ్వదు.
హ్మ్.
నీ కర్మకి తగ్గట్టుగా నీ పూజ ఉన్నప్పుడు, నీ భక్తి ఉన్నప్పుడు, నీ శ్రద్ధగా చేసినప్పుడు అప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ నువ్వు పూజ చేసినప్పుడు వెంటనే కర్మ తొలగిపోవాలని రూల్ లేదు, ఆ కర్మని అనుభవించే శక్తి వస్తుంది నీకు.
హ్మ్. ఓకే. ధైర్యం వస్తుంది.
ధైర్యము, శక్తి, ఆలోచన విధానంలో మార్పులు ఉంటాయి.
హ్మ్.
మరి మనం ఒక్కోసారి మార్కండేయుడు ఆయుష్ తీరిపోయింది, అప్పుడు వెళ్ళి శివలింగాన్ని పట్టుకుని చంద్రశేఖర అష్టకం చదువుతుంటే శివుడు వచ్చేసాడు కదా అంటే, నీకు అంత భక్తి ఉందా, అంత తన్మయత్వంలో వెళ్ళిపోయి అంత ఉందా, అప్పుడు శివుడు ఖచ్చితంగా వచ్చి రక్షిస్తాడు.
అవును. హ్మ్. అవును.
అయితే మన కర్మలు తొలగాలి అంటే ఇక్కడ పర్టికులర్గా రకరకాల కర్మలు ఉంటాయి.
హ్మ్.
దేవతా శాపాలు ఉంటాయి, పితృశాపాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకుంటాయి ఇవన్నీ అంటే దేవతా సంబంధంగా ఏదో దోషం చేసి ఉంటాడు, అది ఇంకా అల్టిమేట్, దాన్ని ఎవరు తగ్గించలేరు.
అవును. హ్మ్.
పితృశాపాలు ఉంటాయి, ఎందుకు అంటే పితృదేవతా సంబంధించిన చేయలే పితృదేవతను సరిగా చూసుకోకపోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
లేక పెద్దలకు గౌరవం ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా పితృశాపాలే.
హ్మ్.
మరి కొన్నిసార్లు మనం చేసిన పూర్వజన్మలో చేసిన కొన్ని కొన్ని కర్మలు, ఇందాక నేను చెప్పాను ఎవరినో అమ్మాయి అలా చేసింది, తర్వాత అబ్బాయి అమ్మాయిగా పుట్టి ఇట్లా అయిందని, ఇట్లా రకరకాల కారణాల వల్ల అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అయితే దేవతా శాపానికి ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చదువుకోవాలి.
ఓకే.
దేవతా శాపానికి
అంటే దేవతల శాపాలు ఎలా తగులుతాయి గురువుగారు?
ఎలా తగులుతాయి అంటే
అంటే మనం ఏ పనులు చేస్తే అలా తగులుతాయి?
పర్టికులర్గా ఎప్పుడు తగులుతాయంటే అమ్మ, గుడి మాన్యము, గుడికి సంబంధించింది ఏదైనా వీళ్ళు అన్యాయంగా తినేస్తే ఖచ్చితంగా తగులుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎంతో ధర్మబద్ధంగా ఉంటూ దేవతా సేవ తప్పితే ఇంకొకరిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన పనేదో ఆయన ధర్మబద్ధంగా బ్రతుకుతూ ఆయన పనేదో ఆయన చేసుకుంటూ నిత్యము దేవతతోనే ముడిపడున్న వ్యక్తిని మనం కావాలని అతన్ని ఇబ్బంది పెడితే దేవతా శాపం వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఊరుకోదు దేవత, ఊరుకోదు. ఆయన ఉపాసించే దేవత అస్సలు ఊరుకోదు.
హ్మ్. హ్మ్.
శపించిందంటే అయిపోయింది, వంశం నాశనం అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి, చెయ్యకూడని అపచారాలు దేవతా సంబంధించిన వాటిలో చేస్తూ ఉంటాం.
హ్మ్.
అంటే మనకి శక్తి దేవతలు, సాత్విక దేవతలు ఉంటాయి.
అంటే
సాత్విక దేవత దగ్గర, శక్తి దేవత దగ్గర చేసే పూజలు చేస్తూ ఉంటాం.
అవును. ఓహ్!
అలా చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఏ తారాపీఠో లేకపోతే కామాఖ్యనో ఉంది, అక్కడ మందు మాంసము అవన్నీ పెడతారు, అది అక్కడ కామన్.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకొచ్చి నువ్వు రాముడి ముందో కృష్ణుడి ముందో వీళ్ళ ముందు చేయకూడదు.
ఓహ్!
అంటే మీరు అనొచ్చు ఏమండి, కన్నప్ప మరి మాంసం తీసుకొచ్చి పెట్టాడు కదా శివుడికి అంటే, అది ఆయన ఉన్నటువంటి ప్లేస్లో అడవిలో ఆయన అప్పటికప్పుడు పండించుకొని అక్కడ దొరికింది అది.
అది ఆయన భక్తి. హ్మ్. హ్మ్. అవును.
ఆయన ఎంత ఆత్ర ఆర్ద్రతతో ఏంటంటే, ఇప్పుడు నా నా స్వామికి నేను ఇప్పుడు పెట్టాలి, నేనేం తింటాను, మాంసం తింటాడు.
హ్మ్.
బోయేవాడు
అవును.
జింక దొరుకుతుంది, లేకపోతే ఇంకోటి ఏదో పంది దొరుకుతుంది, ఇంకోటి ఏదో నెమలు దొరుకుతుంది, బాణం వేస్తాడు, దాన్ని చంపేస్తాడు, కాల్చుకుంటాడు, తింటుంటాడు.
హ్మ్. అవును.
ఆయనకు తెలిసింది అదే. శివుడు కూడా అదే తింటాడు.
దేవుడికి ఇదే పెట్టాలి, ఇదే చెయ్యాలి అని ఆయనకి తెలీదు.
అవన్నీ తెలియవు. ఎంతసేపు అంతమైనటువంటి ఇంకా ఏంటంటే నా స్వామికి నేను పట్టాలి. ఒక తల్లి ఎలా అయితే బిడ్డకి ఏం ఏం తినిపిద్దామా, అయ్యయ్యో ఆకలేస్తుంది ఆగరా నీకు ఏదో ఒకటి చేసి పెడతా అంటారు.
హ్మ్.
అంతేకాని మీకు ఇదే చేసి పెడతాను అనేది వేరు.
అవును.
ఆకలేసినప్పుడు అరే ఏముంది ఇప్పుడు మన దగ్గర, సరే రవ్వ ఉంది, సరే నేను ఉప్మా చేసి పెడతా ఆగు, ఫస్ట్ అయితే ఉప్మా తిను.
హ్మ్.
అంతేకాని అప్పుడు బిర్యానీ వండుకుంటూ కూర్చోదు. ఆకలి తీర్చడానికి పది నిమిషాల్లో నేనేం చేయాలి నీకు, ఓ పది నిమిషాల్లో టూ మినిట్స్లో మ్యాగీ అయిపోద్ది, చాలు మ్యాగీ చేసేస్తా, లేకపోతే ఇంకోటి ఉప్మా చేసేస్తా, లేకపోతే ఆగు నాన్న నేను నీకు ఒక పండు కోసిస్తా అంటది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఆగురా నేను అన్ని దినుసులన్నీ తీసుకొస్తాను, నానబెడతాను, చేపల పులుసు సాయంత్రాన్ని చేసుకుందాం అని అనద్దు కదా.
హ్మ్. అవును. <chuckles>
అట్లా ఏంటంటే అక్కడ ఆ స్పందన ఆ భగవంతుడి మీద ముఖ్యంగా మనకి ఎందుకు పూజలు చేసిన ఎందుకు రావట్లేదు అంటే, పూజ చేసేటప్పుడు మన ఆలోచనలన్నీ ఎక్కడో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక మంత్రం చదువుతుంటే ఏదో ఇంకటేదో బాసులా అన్నాడు, భార్యలా అంది, భర్తలా అన్నాడు, పిల్లడిలా అన్నాడు, వాడు అక్కడేదో ఏదో రాజకీయం చేస్తున్నాడేమో, వీడి పరిస్థితి ఏంటి, వీడు మనకు డబ్బులు ఇస్తాడేమో, ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
జపాన్ ఇక్కడ కూర్చుంటే అవి తిరగకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంత శ్రద్ధగా ఎంత భక్తిగా చేయాలంటే అక్కడ వచ్చి భగవంతుడు వచ్చి కూర్చుంటున్నాడు. అక్కడ పరమాత్మ ఇంకో రూపంలో వచ్చి అక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడు మీరు శ్రద్ధంతా ఎక్కడ పెట్టాలి? ఆ పరమాత్మ మీదే పెట్టాలి కదా. అప్పుడు మీరు అక్కడ పెట్టకుండా ఇంకోటి ఏదో ఆలోచనలో ఉంటే ఎట్లా? కాబట్టి కుదరదు.
హ్మ్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.